మహేష్ అన్న, ఈరోజు సమాజంలో ఉద్యోగాలు అనేటివి దొరకాయన్న. ఎందుకంటే ఎన్నో గవర్నమెంట్లు మారుతున్నాయి, ఎన్నో రకాల వ్యవస్థలు వస్తున్నాయి.
అవునన్నా.
కానీ ఎన్ని ఏళ్ళైనా కానీ ఇప్పుడు సంవత్సరం స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు దాటిపోయిందన్న. నిరుద్యోగ సమస్య ఎక్కడన్నా తీరిందా అన్న నరేష్ అన్న?
ఎక్కడ దాకానే ఉన్నది.
ఎక్కడ దాకానే ఉన్నది. ఈ వ్యవస్థల ఒక్కొక్క కాలేజీ నుంచి కొన్ని వేల మంది బయటకు వస్తారన్న. ప్రతి సంవత్సరము కొన్ని వేల మంది బయటకు వస్తారు. ప్రతి కాలేజీ నుంచి, ప్రతి స్కూల్ నుంచి, ప్రతి యూనివర్సిటీ నుంచి ఎన్నో వేల మంది మనకు బయటకు వస్తారన్న. గవర్నమెంట్ ఎంతమంది కానీ ఉద్యోగాలు ఇస్తుందన్న? ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలన్న? మనము ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూసి తల్లుల తండ్రుల ఆవేదనలు మనము వాళ్ళను పూర్తిగా వాళ్ళను అప్పులు తెచ్చి పెట్టినాక వాళ్ళ బాధలు చూడలేక మనం బాధపడు వాళ్ళ బాధ తప్ప ఏం లేదన్న. తల్లిదండ్రులను కష్టపెట్టకుండా మనము ఉద్యోగాలతో ఆశతో వదిలిపెట్టి మనం ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటే తప్ప ఈ రోజుల్లో మనకు వేరే మార్గం లేదన్న. ఎవరిని నమ్మినా మనకి ఏం లాభం లేదు. ఎవరికి లంచాలు పెట్టద్దు. ఉద్యోగాలు అంటే లంచాలకు లక్షల లక్షలకు అమ్ముకుంటారన్న. పేదోనికి ఎక్కడ ఉద్యోగం వస్తుందన్న? పేదోనికి ఉద్యోగం రాదన్న. ఈ రోజుల్లో పేదోనికి ఉద్యోగం రావాలంటే డబ్బు కావాలన్నా. మనకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందన్న? మన తల్లిదండ్రులు సంపాదించింది మనకు ఉన్నదా? మనం చదివించడానికి పుత్తెలు తాకట్టు పెట్టిరన్న. వాళ్ళ కన్నీటి సుక్కలు రక్త సుక్కలు తీసుకొని వాళ్ళు మన చదివించిరన్న. మన పిల్లలను మన తల్లిదండ్రులు ఎంతోగా వాళ్ళు అది చేసిర్రు. కానీ ఇవాళ మనకు ఉద్యోగాలు రాక పెళ్ళిళ్ళు కాక మన తల్లిదండ్రులు చివరకు వాళ్ళ మనోవేదన మనం వర్ణించలేమన్నా. మరి అటువంటి పరిస్థితులు మనకు ఉద్యోగం అవసరం అన్న?
ఏదో ఒకటి దొరికిందే చేసుకోవాలన్నా.
అందుకే అన్న నేను ఉద్యోగాలను నమ్ముకునే కంటే, ప్రభుత్వాలు నిందించే కంటే మనమే ఏదన్నా ఒక కొన్ని వందల మందికి ఉపాధి కల్పించేటువంటి ఒక వ్యవస్థ తయారు చేయాలన్న మనం. మరి అటువంటి వ్యవస్థ మనం ముందుకు పోవాలి. మనం అందరం కూడా మళ్ళా ఈ సమాజంలో ఒక విలువగా బతకాలంటే ఎవరి మీద ఆధారపడి మనకు ఈ ఒక కంపెనీ ఉన్నదన్న. ఈ కంపెనీలో మనం అందరం కూడా చేరదాం. మీరు కూడా చేరండి. ఇంకా మీతో పాటు మన స్నేహితులందరూ చేర్పించాలి. మనం నెలకు 1 లక్ష రూపాయలు సంపాదించుకోవాలన్న ఈ కంపెనీలో. మీరు కూడా రండి, మనం మంచిగా చేద్దాం. మరి మీరు ఓకే అంటే నేను రేపు మా సార్కు తీసుకుపోయి పరిచయం చేస్తా. మీరు కూడా మనకు ఆ కంపెనీలో మంచి మెంబర్షిప్ తీసుకున్నట్టయితే నెలకు 1,00,000 రూపాయలు కాకుండా 50,000 సంపాదించుకుంటారన్న.
సరేనే,
సరే అన్న, మేము
ఏమంటారన్న?
ఓకే, మేము రేపు వస్తామన్నా, రేపు పొద్దున.
రేపు వచ్చి కలుస్తాం. మేము రేపు వచ్చి సార్తో ఒకసారి మాట్లాడి మాకు ఫోన్ చేస్తే మేము రేపు వస్తాం.
సరే అన్న, మీరు మరి ఇక్కడ నుంచి అన్న మన తల్లిదండ్రులను మనం బాధ పెట్టద్దు. మన ఉద్యోగాలని మన తల్లిదండ్రులను ఉన్న అప్పులు చేసి భూములు అమ్మి జాగాలు అమ్మి చేయొద్దన్న. మనం కూడా మన తల్లిదండ్రులకు అండగా నిలవాలి. మనల్ని చదివించినందుకు, మనల్ని అన్నందుకు, పెంచినందుకు మన అన్నదమ్ములకు, మన తల్లిదండ్రులకు, మన కుటుంబానికి మనము బరువు కావద్దన్న. నేను చెప్పేది అదన్న. మీరేమంటారన్న?
ఏ ఓకేనే,
ఓకే అన్న.
చలో అన్న, అందరం కలిసి ఆయుర్వేద కంపెనీలో వర్క్ చేద్దాం.
మేము రేపు వచ్చి కలుస్తామన్నా.
ఓకే అన్న.
ఓకే అన్న.